హలో నమస్తే అండి, welcome to Karima's kitchen. ఈరోజు మనము చాలా ఈజీగా చాలా టేస్టీగా ఆనియన్ పకోడాను ఎలా తయారు చేసుకోవాలనో బజార్లో దొరికేదానికంటే ఇంకా చాలా టేస్టీగా నేను తయారు చేశానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఇందుకోసము ఒక 10 వెల్లుల్లండి, తర్వాత ఒక చిన్న అంగుళమైన అల్లం ముక్క తీసుకొని ఒక 5 నుంచి 6 పచ్చిమిర్చిని యాడ్ చేసి కొద్దిగా ఉప్పును యాడ్ చేసి ఇలాగా మనము ఈ మసాలా ముద్దను దంచేసుకుందామండి. మీరు కావాలనుకుంటే మిక్సీ గిన్నెలో వేసి కచ్చాపచ్చగా గ్రైండ్ చేసేసుకోండి. ఇలాగా బాగా మెత్తగా రుబ్బేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక పావు కిలో ఉల్లిపాయలను తీసుకొని మనము పొడుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఇందులో మనము ఈ మసాలా ముద్దను యాడ్ చేసేసుకుందామండి. మనకు బజార్లో దొరికేదానికన్నా చాలా టేస్ట్గా ఉంటుందండి, చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇలాగ మనము ఈ పచ్చిమిర్చి ముద్దను వేసిన తర్వాత ఒక గుప్పెడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఒక స్పూను ధనియాల పొడి, ఒక పెద్ద స్పూన్ తోటి కార్న్ ఫ్లోర్ అండి, మొక్కజొన్న పిండి. ఈ మొక్కజొన్న పిండి వేయడం వల్ల ఈ పకోడా అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. తర్వాత ఒక కప్పుతోటి శనగపిండి, ఒక స్పూను ఆయిల్ యాడ్ చేసి వీటిని మొత్తం వాటర్ లేకుండా ఇలాగా బాగా ప్రెస్ చేసుకుంటూ పిండి అనేది మిక్స్ చేసుకోండి. వాటర్ ఎక్కడ వాడమాకండి, వాటర్ వేస్తే లూజ్ అయిపోతుంది ఈ మిశ్రమం. తర్వాత ఇలాగా మొత్తం కలిపేసుకున్న తర్వాత కాగే నూనెలో వేసేసుకుందామండి. చాలా ఈజీ అంటే తయారు చేసుకోవడం, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. బజార్లో దొరికే దానికన్నా ఇంకా చాలా బాగుంటుందండి. ఈ మొక్కజొన్న పిండి వేయడం వల్ల దీనికి ఎక్స్ట్రా క్రిస్పీ, తర్వాత టేస్ట్ కూడా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. మొత్తం ఇలాగే సిమ్లో పెట్టేసుకొని బాగా దోరగా వేయించేసుకోండి. చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో. మొత్తం నేను ఇలాగే ఫ్రై చేశానండి. తర్వాత ఇదే ఆయిల్లో ఒక 2 రెబ్బల కరివేపాకు కూడా వేసి దోరగా వేగిన తర్వాత ఈ పకోడాలో యాడ్ చేసేసుకోండి. చాలా ఈజీగా మనకు ఈ crispy and tasty pakoda ready అయిపోతుందండి 5 మినిట్స్లో. చూసారు కదా ఎంత చాలా బాగుందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు నా ఛానల్ నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. ఇలాగా ఈజీగా చాలా టేస్టీగా రెడీ అయ్యే వంటకాలను నేను చేసి చూపిస్తానండి. మళ్ళీ ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye అండి.